Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారి సీనియర్ బుల్ సింహ లయన్. ఈరోజు జరగనున్న దొండపాడు గ్రామానికి రావడం అయితే జరిగింది బ్రదర్. ఈరోజు సీ సీనియర్స్ విభాగం దొండపాడు గ్రామంలో దానికి వచ్చిన జత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారి సీనియర్ బుల్స్ సింహ లయన్. మంచి కాంపిటీషన్ జత బ్రదర్. హాయ్ చిన్న, హాయ్. ఆరుపాళ్ళలో ఆర్కే బుల్స్ గెలిచే బ్రదర్ నిన్న జరిగిన దొండపాడులో. ఈరోజు ఆరుపళ్ళు తీసుకొచ్చారు బ్రదర్, ఇవాళ చూడాలి, ఇవాళ తీసుకొచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు జరగనున్న దొండపాడు గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జత సింహ లయన్. సింహ లయన్. ఎంసీఆర్ రాలేదు బ్రదర్, తమ్మిల్ సరిగా పడలేదు బ్రదర్.
వచ్చింది వచ్చింది బ్రదర్. ప్రస్తుతానికైతే సీనియర్ విభాగానికి ఇక్కడికి వచ్చిన జతలు వచ్చేసరికి ఆర్కే బుల్స్ వారి సింహాలయన్, కొప్పుల ఐతరాజు గారు, కోలాటం పంతులు గారి జత ఒక జత వచ్చింది బ్రదర్. ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చిన జతలు రెండు జతలు వచ్చాయి బ్రదర్, ఇంకా రాలేదు. వచ్చినవన్నీ మన ఛానల్ నుంచి అప్డేట్ ఇస్తాను బ్రదర్. సాయంకాలం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఎస్కే రఫీ. సాయంత్రం నాలుగు ఆరు పళ్ళ గిత్తలు వేపల మాదారానికి వెళ్తాయి బ్రదర్. బోరెడ్డి కేశవరెడ్డి గారు రాలేదు బ్రదర్, ఇంకా వస్తారు. ప్రైజ్ లిస్ట్ వచ్చేసరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి లక్ష రూపాయలు బ్రదర్. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి ఎనభై వేలు. నేను కందుకూరు నుంచి వచ్చాను బ్రదర్, జస్ట్ ఇప్పుడే కందుకూరు నుంచి వచ్చాను. కందుకూరు సీనియర్ చూసుకొని వచ్చాను బ్రదర్. హాయ్ రాజు గారు, హాయ్ హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు very very good morning brother. కందుకూరిని రాత్రి సీనియర్ అయిపోయాయి. దొండపాడు తమ్ముడు, దొండపాడులో జరుగుతున్న సీనియర్ విభాగానికి వచ్చిన జత. దొండపాడులో జరగనున్న ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి వచ్చిన జత బ్రదర్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలానే కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి brother. Live brother. Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారి సీనియర్ విభాగం గిత్త సింహ లయన్ ఈరోజు దొండపాడులో జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయి బ్రదర్. సాయంకాలం నాలుగు గంటల కానించి స్టార్ట్ అవుతుంది పందెం. ఉదయం తొమ్మిది గంటలకు డ్రా తీస్తారు. లేదు బ్రదర్, మిస్టేక్ అయింది బ్రదర్.
వేపల మా దొండపాడు అని వేపల మాదారం అని పెట్టాను బ్రదర్, సారీ సారీ. హాయ్ భాస్కర్, నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. సాయంకాలం నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. సాయంకాలం నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది బ్రదర్, అందరూ గమనించాలి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది బ్రదర్, తప్పకుండా కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైవ్లు చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంత లేదు బ్రదర్, ఇంకా రాలేదు. డ్రా తొమ్మిది గంటలకు తీస్తారు బ్రదర్, సాయంకాలం ప్రదర్శన జరుగుతుంది. లయన్ డ్రా తొమ్మిది గంటలకు తీస్తారు బ్రదర్, గమనించగలరు. డ్రా తొమ్మిది గంటలకు తీస్తారు. సాయంకాలం నాలుగు గంటలకి ప్రదర్శన జరుగుతుంది. దొండపాడు గ్రామం. ఎస్ఎస్ఆర్ బీఆర్కే రాలేదు బ్రదర్, వస్తాయి వస్తాయని అప్డేట్ ఉంది బ్రదర్. లయన్ లయన్ గిత్త, లయన్ సింహ ఈరోజు జరగనున్న దొండపాడు గ్రామానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది బ్రదర్. సతీష్ బోరెడ్డి కేశవరెడ్డి గారు వస్తాయి బ్రదర్, వస్తాయని ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. అయితే ఇప్పటికైతే రాలేదు, వస్తారు బ్రదర్. బోరెడ్డి కేశవరెడ్డి గారు కూడా వస్తారు. వచ్చిన జతలన్నీ ప్రతి జత మన ఛానల్ నుంచి ఇంటిమేషన్ ఇస్తాను బ్రదర్. లయన్ సింహ ఆర్ఆర్ బుల్స్ లేవు బ్రదర్, సీనియర్స్లో లేవు. కుమార్ బ్రదర్ నిన్న కంప్లీటెడ్ ఆరు పళ్ళు. ఇక్కడ స్టార్ట్ వచ్చేసరికి నాలుగు గంటలకు బ్రదర్, నాలుగు గంటలకి సాయంకాలం నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది అన్నారు కమిటీ వారు. నేను నిన్న కందుకూరు సీనియర్ చూసుకొని ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చాను బ్రదర్. మన ఛానల్ నుంచి ఈరోజు లైవ్ ఉంటుంది. కందుకూరు నుంచి ఇక్కడికి వచ్చాను, కందుకూరు నుంచి ఇక్కడికి రావడం అయితే జరిగింది. ప్రస్తుతానికైతే రాలేదు యోగేశ్వర రెడ్డి గారు, వస్తాయి వస్తాయని ఇంటిమేషన్ ఉంది, వస్తాయి వస్తాయి బ్రదర్. డ్రా తొమ్మిదింటికి బ్రదర్, గమనించగలరు. డ్రా తొమ్మిదింటికి, డ్రా తొమ్మిదింటికి బ్రదర్, డ్రా తొమ్మిదింటికి గమనించగలరు. ఓకే, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. డ్రా తొమ్మిది గంటలకు డ్రా తీస్తారు. సాయంకాలం నాలుగు గంటల నుంచి ప్రదర్శన అయితే జరుగుతుంది.
ప్రస్తుతానికైతే ఒక జత వచ్చాయి బ్రదర్. రెండో జత ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం పంతులు గారు ఒక జత వచ్చాయి. అవి కూడా ఇంటిమేషన్ ఇస్తాను. అది తప్పు బ్రదర్, అది షెల్లింగ్ మిస్టేక్ అయి జరిగింది. ప్రస్తుతానికి రెండు జతలు వచ్చాయి బ్రదర్. ఆర్ఆర్ బుల్స్ లేవు బ్రదర్, ఆర్కే బుల్స్ వచ్చాయి బ్రదర్. మీరు చూస్తున్న జత ఆర్కే బుల్స్ బ్రదర్. వచ్చాయి వచ్చాయి బ్రదర్. కన్నయ్య గారు వచ్చాయి. లయన్ సింహ, లయను సింహ సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చాయి బ్రదర్. లయన్ సింహ ఆరు పళ్ళలో ఫస్ట్ ఆర్కే బుల్సే బ్రదర్. ఆర్కే ఆరు పళ్ళు ఫస్ట్ బ్రదర్. నిన్న కందుకూరులో S S R bulls, B R K bulls, Veerasimha Reddy junior Gandiva first brother. Yogeshwar Reddy గారు నేను కందుకూరులో వీరసింహారెడ్డి జూనియర్ గాండివా. ప్రస్తుతానికి రెండు జతలు వచ్చాయి బ్రదర్. రెండు జతలు వచ్చాయి. రెండు జతలు రెండు జతలు వచ్చాయి బ్రదర్. ఆ రెండు జతలు చూపిస్తాను. ప్రస్తుతానికి వచ్చిన జతల వరకు చూపిస్తాను బ్రదర్. ఐతరాజు సత్యరాజు గారు, కోలాటం పంతులు గారి సీనియర్ బుల్స్ కూడా వచ్చాయి ఇక్కడికి. సింహ సింహ లయన్ ఈరోజు జోడీ బ్రదర్. ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు బ్రదర్, లక్ష రూపాయలు ఫస్ట్ ప్రైజ్. అవునవును అవును కుమార్ గారు, తెలంగాణ దొండపాడు.
రోజు అబ్బాయి.
Okay okay friends, live చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.